కోవూరు పట్టణంలో జిల్లా పశు గణాభివృద్ధి సంఘం కార్యాలయం నందు ఏపీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీఎల్డీఏ డిఎల్డీఏ సంస్థ ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదని, రైతులు అభివృద్ధి చే ఏర్పాటు చేసిన సంస్థ అని అన్నారు. జిల్లా రైతు సంఘాల నుంచి ఏపీ డిఎల్డీఏ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుందని, ఈ సంస్థ అభివృద్ధికి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అందించడం జరుగుతుందని, ప్రభుత్వాలు మారిన వెంటనే ఏ పార్టీ అధికారంలో ఉంటే పార్టీ రంగు పులవడం జరుగుతుందని, ఎలక్షన్తో వచ్చిన పదవులు కాబట్టి రాము హైకోర్టును ఆశ్రయించారని, ఇది నామినేటెడ్ పదవి కాదు, రైతులు ఎన్నుకున్న పదవి కాబట్టి ఐదు సంవత్సరాల పదవులు కొనసాగించవచ్చని హైకోర్టు తీర్పు ఇవ్వడం న్యాయస్థానం సరైన తీర్పు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రేపటి నుంచి యథావిధిగా అందరితో కలిసి డిఎల్డీఏ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. భారతదేశంలో డిఎల్డీఏకి సంబంధించి రెండు మన రాష్ట్రం చింతలదేవి ప్రాజెక్టు ఉండడం చాలా గర్వకారణమని తెలిపారు.
చేసిన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం.
నా భుజం మీద చేయి పెట్టినాడా?
ఈ
అవతల భుజం మీద చేయి పెట్టినాడు.
డిఎల్డిఏ సంస్థ అయితేనేమి, ఏపీఎల్డిఏ సంస్థ రెండు రాజకీయ పార్టీలకి సంబంధం లేదు. ఇది ఈ సంస్థ ఏర్పాటు చేసుకునేది రైతులు, పాల రైతులైతేనేమి, మామూలుగా డైరీ రైతులైతేనేమి, అందరు రైతు సంఘాలు కలిసి ఈ డిఎల్డిఏ చైర్మన్ ఎన్నుకుంటారు. ఈ చైర్మన్ ఎన్నిక ఎట్లా ఉంటుందంటే, ముందుగా ఎక్కువ పాలు పోసే సొసైటీ నుంచి కొందరు సభ్యుల్ని ఎన్నుకుంటారు, మహిళా సమాఖ్య నుంచి సభ్యుల్ని ఎన్నుకుంటారు, అలాగే డైరీ వెయ్యి లీటర్లు పోసే డైరీ నుంచి కూడా ఒకరిని ఎన్నుకుంటారు, అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి కూడా అనుభవజ్ఞులైన రిటైర్డ్ అయిన వాళ్ళని కూడా ఎన్నుకుంటారు. ఇటు ఇరవై ఎనిమిది మందిని ప్రతిపాదనలు చేసి, అట్లాగే ఎస్టీ, ఎస్సీ, బీసీ ఈ రైతులు, పాల ఉత్పత్తి చేసే రైతులు, పశువులు ఉన్న రైతులను కూడా వాళ్ళ నుంచి కూడా సభ్యులుగా తీసుకుంటారు. దాన్ని కలెక్టర్కి పంపించి ఈ సంఘానికి ముప్పై మంది సభ్యులు ఉంటే ఈ ముప్పై మంది సభ్యుల్ని కలెక్టరు ప్రతిపాదించి వీళ్ళు ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నారు, జిల్లా లైవ్ స్టాక్ సంఘము. ఆ సంఘాన్ని ఎలక్షన్ పెట్టుకోమని కలెక్టర్ చెప్తాడు. దాంట్లో ఆ ముప్పై మందిలో మేము ఒక పదిహేను పన్నెండు ఈసీ మెంబర్లుగా పెట్టుకొని ఈసీ మెంబర్లుగా ఎలక్ట్ చేసి ఆ ఈసీ మెంబర్లో నుంచి ఒకరిని చైర్మన్గా ఎన్నుకోవటం జరుగుతుంది. దీనికి కలెక్టర్ గారే ఒక ఎలక్షన్ ఆఫీసర్ నియమిస్తాడు. ఎలక్షన్ ఆఫీసర్ నియమించిన తర్వాత ఆ రోజు ఎన్నిక జరుగుతుంది. ఎవరైనా పోటీ చేయొచ్చు. ఈ ముప్పై మంది సభ్యుల్లో ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళని చైర్మన్గా నియమిస్తారు. దీనికి ఈ ఎలక్షన్ ఆఫీసర్ ఈ ప్రక్రియ కూడా మొత్తం నామినేషన్స్ అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. అలాగే జిల్లా వరకు ఆ విధంగా జరుగుతుంది. జిల్లా నుంచి స్టేట్ చైర్మన్ పోస్ట్కి అన్ని జిల్లాల నుంచి స్టేట్ చైర్మన్లు అయితేనేమి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అయితేనేమి, జిల్లా మహిళా సమాఖ్య నుంచి అయితేనేమి, రాష్ట్ర మహిళా సమాఖ్య నుంచి అయితేనేమి, దానికి సెక్రటరీ ఎలక్షన్ పెట్టుకోమని చెప్పి ఒక చెప్తారు. మా ఏపీఎల్డీఏ సంస్థ సెక్రటరీ చెప్పినప్పుడు సెక్రటరీ ఎలక్షన్ ఆఫీసర్ నియమిస్తాడు. ఆయన కూడా జేడీ డిప్యూటీ డైరెక్టర్ క్యాడరు. ఆ ఎలక్షన్ ఆఫీసర్ కూడా నామినేషన్ టైము, ఎలక్షన్ టైము అన్నీ పెడతారు. ప్రతిపాదనలు చేసి ఎలక్షన్ జరిపి ఆ నివేదికని సెక్రటరీకి పంపుతారు. జిల్లా అయితే ఇక్కడ జేడీకి, కలెక్టర్ గారికి పంపుతారు. ఇది లేదు మళ్ళీ ఈ నడమ అంత తెచ్చాం. ఎందుకంటే మస్తాన్ రావు ఎంపీ గారు రాజ్యసభ సభ్యులు, ఆయన పార్లమెంటు పశుసంవర్ధక శాఖ కమిటీ మెంబరు. ఆయన ద్వారా మేమిద్దరం కలిసి పనిచేసి పురుషోత్తం రూపాయలు అప్పటి మంత్రి ద్వారా ఈ నిధులు రాబట్టడానికైతే ఆయన కలిసి మంచి ఇవి ఈ సంస్థ అభివృద్ధి చేసేదానికి నిధులు కూడా తీసుకొని వచ్చాం. ఇంతవరకు బాగా జరుగుతున్న తరుణంలో ఇది నామినేటెడ్ ఈ ఎలక్షన్ ప్రభుత్వాలు మారటం, దీనికి మళ్ళీ రాజకీయ రంగు పులవటం, మమ్మల్ని తీసేయటం, మళ్ళీ కోర్టు ద్వారా మళ్ళీ నియమించటం, త్వరగానే మళ్ళీ మళ్ళీ అన్ని కార్యక్రమాలు అన్ని కార్యక్ర కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా వాళ్ళందరి సహకారం తీసుకొని కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, అందరు మంత్రులు అందరి సహకారం తీసుకొని కూడా మా సంస్థకి అభివృద్ధి ప్రదంలో తీసుకుంటున్నాను. కనుక మళ్ళీ దేవుడి దయ వల్ల మళ్ళీ నాకు చైర్మన్ ఇచ్చి అన్ని జిల్లాలు మార్చే డిఎల్డి చైర్మన్లు కూడా అందరినీ మళ్ళీ నియమించేదానికి కోర్టు ఆర్డర్ ఇచ్చినందుకు మరొకసారి కోర్టుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.